ప్రతిపక్షాలకి ఇప్పటికే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతున్న సందర్భం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా జనాలు రావటం. ఈ బస్సు యాత్రలో దారి పొడుగునా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు వెంట జనం అనేది విపరీతంగా రావటం, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే జనం అనే విధంగా ప్రతిపక్షాలకి పూర్తి స్థాయిలో షాక్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఇక బస్సు యాత్ర అనేది పెద్ద సక్సెస్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రతి జిల్లాలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వినతులు పూర్తిగా జనాలతో మమేకం అవటం, వాళ్ళు స్పందించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడనే అడిగిన దానికి పరిష్కారం తక్షణం చూపించడం, తర్వాత కార్యకర్తలకు పూర్తిగా చేరువలో ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా మేనిఫెస్టోలో కూడా కార్యకర్తల నోటి నుంచి ఏదైతే వచ్చిందో దాన్ని పరిగణలో తీసుకొని ఏదైతే ప్రభుత్వం చేయగలిగిద్ది అనే అంశాన్ని తీసుకొని దాన్ని మేనిఫెస్టోలు పెట్టాలి అనే అంశాన్ని పరిగణలో తీసుకొని పూర్తి స్థాయిలో ముందుకెళ్ళటం, ఇలా రకరకాల కోణాలు మనం చూస్తూ ఉన్నాం. తాజాగా ఒక అరుదైన దృశ్యం మనకు కనిపించిందని చెప్పొచ్చు. ఈ తాడేపల్లి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నేడు గుంటూరు జిల్లాలో ఏదైతే ఈ బస్సు యాత్ర పూర్తి చేసుకొని కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అవుతున్న సందర్భంలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలోకి ఎంటర్ అవుతున్న సందర్భంలో తాడేపల్లి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఏదైతే ఉందో అక్కడ క్రాస్ అవుతున్న సందర్భంలో వైఎస్ భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవ్వటం ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎమోషనల్ సీన్ అని చెప్పొచ్చు. ఎమోషనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ భారతి గారికి, ఈ ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి ఒక ఎమోషనల్ సీన్ అని చెప్పొచ్చు. వైఎస్ భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న సందర్భంలో హాయ్ టాటా టాటా అని చెప్పడం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా హాయ్ అని చెప్పే విధంగా సామాన్య కార్యకర్తలాగా సామాన్యమైన జనాల మధ్యలో కలిసి వైఎస్ భారతి గారు ఏదైతే కరాచల్లో ఉన్న హాయ్ అని చెప్పడం ఏదైతే మనం చూసామో అది ఒక కార్యకర్తలకు ఒక ఎమోషనల్ బూస్టప్. అంటే మీ అందరితో పాటు మేము కూడా, మీలో మేము కూడా ఒకరమే, జగన్మోహన్ రెడ్డి గారికి మా ఫ్యామిలీతో పాటే మీరందరూ అని చెప్పకనే చెప్పారు భారతి గారు. దీని నుంచి మన సందేశం అయితే అర్థం చేసుకోవచ్చు. ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారతి గారిని సేమ్ అలాగే టాటా చెప్పినప్పుడు ఒక అక్కడ ఉన్న సందర్భం ఏంటంటే ఎమోషనల్ కనెక్టివిటీ అనేది అభిమానులకు ఎక్కువ చేరువైందని చెప్పొచ్చు ఇక్కడ.